అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు రేపటి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి మనకు 13,500 రూపాయల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రేపైతే మనకు కేబినెట్ మీటింగ్ జరగబోతోంది. ఇక కేబినెట్ మీటింగ్లో ఇదే అంశాన్ని ప్రస్తావించి రైతులందరికీ కూడా 13,500 రూపాయల విడుదలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇప్పటికే వ్యవసాయ అధికారుల ద్వారా డేటా అనేది తీసుకోవడం జరిగింది. ఇక రేపు జరిగే సమీక్షలో అయితే మనకు ఈ యొక్క పథకం పైన అయితే కీలక నిర్ణయం తీసుకుని రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారనమాట. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియోలో మనకు వీడియో కిందనే మనకు లైక్ బటన్ ఉంది, లైక్ చేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి వీడియోలన్నీ కూడా ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తను అయితే తీసుకొచ్చారండి. ఇక రేపటి నుంచి రైతుల ఖాతాల్లోకి మనకు ఒకేసారి 13,500 రూపాయలనైతే జమ చేయబోతున్నారు. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనేది మాత్రం చూసినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా మనకు ఇటీవల భారీ వర్షాలు అయితే కురిసి తీవ్రంగా పంటలు నష్టపోవడం జరిగింది. ఇక ఈ పంటలు నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద వారి యొక్క ఖాతాల్లోకి నేరుగా ఎకరానికి 13,000 రూపాయల వరకు కూడా జమ చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే ప్రతి అప్డేట్ను కూడా మిస్ అవ్వకుండా తెలుసుకోండి.